Welcome to twelve T V News.
శ్రీ చాముండేశ్వరి అమ్మవారు రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ము- దీనిలో ముదిరాజు మహాసభ సభ్యులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది.
Thank you, thank you very much.
Sarpanch గారిని క్షమించాలా. Thank you very much. ఇంత దూరం ఈ కార్యక్రమానికి వచ్చి వచ్చిన మన ఈయన మా సర్పంచ్ గారు గురుస్వామి గారు, ప్రసాద్ గారు, పిఎస్సి ఎక్స్ చైర్మన్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు నాకు నేను నాకు ఫస్ట్ ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఒక మనిషిగా కష్టంగా తయారైనా, ఇప్పుడు కూడా అమ్మవారిని కాపాడుతున్నాను నన్ను. ఎవరైతే ఒకరైనా చేస్తున్నా ఇలా నన్ను కాపాడుతున్నా, అమ్మవారిని కూడా కాపాడుతున్నా అమ్మవారిని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you. Doctor Srinivasarao గారికి, మరి బంధువులకి, మా వెంకటగిరి చిన్న మన కోటి మన కోటి గారికి, అందరికీ పేరు పేరున, మన మన హరి రేవాల హరి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
తరణి జయరామ్ రెడ్డి గారికి, కోమటి విష్ణువర్ధన్ గారికి సరే క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. వారిద్దరు కూడా క్యాలెండర్ ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత వారిద్దరికి చిరు సన్మాన కార్యక్రమం ఉంది. కార్యక్రమం అయిన తర్వాత అందరూ కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడి నుంచి బయలుదేరదామని చెప్పని కోరుకుంటున్నా. హరి నిలబడాల, పట్టుకో క్యాలెండర్ పట్టుకో. చంద్రన్న ముందు చెప్పే అమ్మవారికి, శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి, శ్రీ చాముండేశ్వరి అమ్మవారికి.